Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్ల భవనంలో ఇందిరాగాంధీ, ఝాన్సీ లక్ష్మీబాయి జయంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని బుధవారం పెన్షనర్స్ అసోసియేషన్ కోశాధికారి జెన్నే కుళ్ళాయిబాబు, పెన్షనర్స్ అసోసియేట్ స్వర్ణాంబ ఆధ్వర్యంలో మాజీ మహిళ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ నూట ఎనిమిదవ జయంతి, వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి నూట తొంభై ఏడవ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా మహిళా ప్రధానమంత్రి ఇందిరాగాంధీ, వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి చిత్రపటాలకు కోశాధికారి జెన్నే కుళ్ళాయిబాబు, పెన్షనర్స్ అసోసియేట్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రెసిడెంట్ షేక్షావలి మాట్లాడుతూ ఉత్తర భారతదేశమైన ఝాన్సీ అనే రాజ్యానికి రాణి పద్దెనిమిది వందల యాభై ఏడులో ఆంగ్లేయుల పరిపాలనకు వ్యతిరేకంగా జరిగిన మొదట భారత స్వాతంత్ర సంగ్రామంలో ప్రముఖ పాత్ర పోషించారు. పద్దెనిమిది వందల యాభై ఏడులో భారతదేశం తిరుగుబాటు దారుల్లా ముఖ్యమైన వాళ్లలో ఈమె ఒకరు. భారతదేశం జోన్ ఆఫ్ ఆర్క్ గా ఆమె భారతదేశ చరిత్రలో ఒక గొప్ప వ్యక్తిగా నిలిచిపోయింది. భారతదేశపు మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి ఆమె పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు వరుసగా మూడుసార్లు పంతొమ్మిది వందల ఎనభైలో నాలుగవ పర్యాయం ప్రధానమంత్రిగా పనిచేశారు. అప్పుడు నెహ్రూ గారికి ఒకే ఒక కుమార్తె. నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈమె కార్యదర్శిగా జీతం లేకుండా పనిచేశారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో తండ్రి మరణించిన తర్వాత రాజ్యసభకు ఎన్నికయ్యారు అని కోశాధికారి జెన్నే కుళ్ళాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో associate president Swarnamba, vice president Shekshavali, కోశాధికారి జెన్నే కుళ్ళాయిబాబు, సెక్రటరీ రామ్మోహన్, నారాయణ రెడ్డి, వెంకటేష్, గోవిందప్ప, నారాయణ శెట్టి, చెన్నారెడ్డి, శామ్యూల్, లక్ష్మీనారాయణ రెడ్డి, దేవదాస్, మద్దులేటి దేవదాస్, నరసింహులు, విమల, శిరోమణి మొదలగు వారు పాల్గొన్నారు.
Model.
ఇట్లా యాడ్ చేసి కడతారు? రెండు లక్షలు, రెండు లక్షలు, మూడు సెంట్లకి రెండు లక్షలు అంటే మళ్ళా ఇంకా అప్పు ఇంకా ఏమి ఎక్కడ కడతారు?
వాళ్ళు ఇరవై వేలు ముప్పై వేలు తీసుకుంటారు.
తీసుకుంటారు మళ్ళా వాళ్ళు అమ్మాయిలు యాడ తెచ్చి కడతారు? లోన్ మున్సిపాలిటీ.
కాదు, మున్సిపాలిటీ ఇంప్రూవ్ కాదా?
ఈ డబ్బులు తెచ్చుకోరు.
రోడ్లు అయిపోయాక నీళ్ళు నిడిసొద్దా? దుడ్లు వస్తాయి కదా గవర్నమెంట్కి.
దానికి దాని డబ్బులు దాన్ని కడతాన్నారు, ఇంటి పన్ను దాన్ని కడతాన్నారు.
అవే ఎంతైతే అదే చెప్తావా నువ్వు? నువ్వు జాక్ పీస్ అయితే పది రూపాయలు ఇస్తాను, తర్వాత రెండు రూపాయలు చేస్తారు కదా.
సార్ సార్ అడ్డం వచ్చినారు సార్.
ఖర్చు లేకపోతే పెడతాం
వాళ్ళకి అంతే కదా.
సార్ మళ్ళీ వేయండి సార్, అడ్డం వచ్చినాడు. మీరు పూలేసారు కనపడలే. మీరు అడ్డం వచ్చినారు సార్.
నేను అడ్డం వచ్చినానా?
ఫండ్స్ లేకపోతే మీరు వసూలు చేస్తారా కదా?
తీసేయి.
అది అంతే.
అడ్డం వచ్చినారంటే తీసిపారే.
ఏంది?
నేను అడ్డం వచ్చినారంట.
అట్లా.
కాలు సాగుతుంది.